అనెన్నో మీ భుజస్కంధాలపైన ఆధారపడి ఉంటాయి. మీరు సరియైన నిర్ణయం తీసుకోవడానికి మీకు మనసు అతి స్పష్టంగా ఉండడం అవసరం. మీరొకవేళ కొద్దిగా ఎక్కువ డబ్బు సంపాదిద్దామనుకుంటే సురక్షితమైన ఆర్థిక పథకాలలో మదుపు చేయండి. ఇతరులకు సమయం కేటాయించడానికి మంచి రోజు. ఈ రోజు ప్రేమ కాలుష్యాన్ని వెదజల్లుతారు. అంగీకరించిన అసైన్మెంట్లు ఎదురుచూసిన ఫలితాలను ఇవ్వలేవు. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తమిత్రుడితో గడుపుతారు. చాలా కాలంగా మీరు గనక శాపగ్రస్తంగా గడుపుతుంటే ఈ రోజు మీరెంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి. ముఖ్య గమనిక: ఈ ఫలితాలు మొత్తం తమ ఒక్కరికే వర్తిస్తాయని భావించవద్దు. పేరుతో రాశి ఫలితాలు చూసుకోవడం అనేది సరైన పద్ధతి కాదు, ఇది గమనించగలరు. సరైన పుట్టిన తేదీ మరియు సరైన జన్మ సమయం ఆధారంగా వ్యక్తిగత జాతక పరిశీలన చేపించుకొనుటకు ఉత్తమం. అనుభవజ్ఞులైన జ్యోతిష పండితులను సంప్రదించి వారికి దక్షిణ తాంబూలాదులనిచ్చి మీ జాతక వివరాలను, తరుణోపాయాలను అడిగి తెలుసుకుని శుభ ఫలితాలను పొందగలరు.